పీఎం రేంజ్లో పవన్ కళ్యాణ్ కాన్వాయ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారట మంత్రి రోజా. మంత్రి రోజా పీఎం రేంజ్లో పవన్ కళ్యాణ్కి సంబంధించి ఒక కొత్త కాన్వాయ్ని చూసి షాక్ అయినట్టుగా తెలుస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయంలో ఆయన కాన్వాయ్ అంటే అసలు మామూలుగా ఉండదు కదా. కాబట్టి తాజాగా పీఎం రేంజ్లో అయితే పవన్ కళ్యాణ్ కోసం ఒక ప్రత్యేక కాన్వాయ్ని ఏర్పాటు చేశారట ప్రధాని నరేంద్ర మోదీ. ప్రధాని నరేంద్ర మోదీకి తెలుసు పవన్ కళ్యాణ్కు ఉన్న క్రేజు, ఆయనకున్న పాపులారిటీ. అందుకే ఆయనకి ఏ రకమైన ఇబ్బంది జరగకూడదని ఆయనకు ఒక సపరేట్ కాన్వాయ్ని ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్కి ఎంతో క్రేజ్ ఉంది. అంతేకాకుండా ఆయనకి దేశవ్యాప్తంగా కూడా మంచి పాపులారిటీ ఉంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ అంటే ఆ మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి అవకాశం ఉండి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కనుక విజయం సాధిస్తే ఆయన కూడా సీఎం చేసే అవకాశం కూడా ఉందనేది ఇంటర్నల్ టాస్క్. అందుకే ఇప్పుడు ఆయనకి సీఎం పదవిని ఇవ్వబోతున్నటువంటి నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్కి ఒక అద్భుతమైన కాన్వాయ్ని ఏర్పాటు చేశారట. ఆ కాన్వాయ్ని చూసి రోజా అయితే షాక్ అయిపోయిందని తెలుస్తోంది. ఆ రోజాకి పైనకి సంబంధించిన విషయాల పట్ల మరి ఎన్నో రకాల ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఈ రేంజ్ ఆఫ్ కార్ బాగా కాన్వాయ్ని ఏర్పాటు చేయడంతో వైసీపీ ఫైర్ బ్రాండ్ రోజా అయితే ఫీల్ అవుతుందట. పవన్ కళ్యాణ్కి రోజు రోజుకి పెరుగుతున్న పాపులారిటీని చూస్తే ఎవరికైనా మరి నిజంగానే కాస్తంత ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారంటే అది ఖచ్చితంగా ఇంకెవరుంటారు, రోజా గారు తప్ప. కాబట్టి ఈ నేపథ్యంలో వాళ్ళకి సంబంధించిన ఏ విషయంలోనూ అనవసరంగా డిస్టర్బ్ చేస్తే ఏమాత్రం బాగోదని పవన్ కళ్యాణ్ గారి గురించి అంత తక్కువ అంచనా వేస్తే బాగుండదంటూ జనసైనికులు వార్నింగ్ ఇస్తున్నారు.